హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. రెండు వేల ఇరవై నాలుగు ఎండ్ అయిపోయింది. రెండు వేల ఇరవై ఐదులోకి మనం అడుగైతే పెట్టేసాం. ఈ జనవరి నెలలో బ్యాంక్స్ పదిహేను రోజుల వరకు క్లోజ్లు అయితే ఉండబోతున్నాయి. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి ఏ తేదీలో బ్యాంక్స్ అనేవి ఓపెన్లో ఉండబోతున్నాయి, ఏ తేదీల్లో బ్యాంక్స్ అనేవి క్లోజ్లో ఉండబోతున్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి Q Life Media YouTube ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం డిలే చేయకుండా హాలిడేస్ లిస్ట్ విషయానికి వచ్చినట్లయితే జనవరి ఒకటో తేదీన బుధవారం న్యూ ఇయర్ సందర్భంగా వివిధ రాష్ట్రాల్లో బ్యాంకులకు సెలవైతే ప్రకటించింది ఆర్బీఐ. ఇక జనవరి రెండో తారీఖున గురువారం కొత్త సంవత్సరం సందర్భంగా మిజోరం, మన్నం జయంతి సందర్భంగా కేరళలో బ్యాంకులకు సెలవైతే ఉంటుంది. జనవరి ఐదో తేదీ మనకు ఆదివారం దేశవ్యాప్తంగా బ్యాంకులకు మనకు సాధారణ సెలవే. జనవరి ఆరో తేదీన సోమవారం గురు గోవింద్ సింగ్ జయంతి సందర్భంగా హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో బ్యాంకులు బంద్లైతే ఉంటాయి. ఇక జనవరి పదకొండవ తారీఖున శనివారం రావడం జరిగింది. ఈ రెండో శనివారం సందర్భంగా దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకులు కూడా సాధారణ సెలవు అయితే ఉంటుంది. జనవరి పన్నెండవ తారీఖున ఆదివారం దేశవ్యాప్తంగా బ్యాంకులకు మనకు సాధారణ సెలవు ఉంటుంది. అంతేకాదు, అదే రోజున మనకు స్వామి వివేకానంద జయంతి కూడా మనకు రావడం జరిగింది. జనవరి పద్నాలుగో తారీఖున మనకు మంగళవారం రావడం జరిగింది. మకర సంక్రాంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా పలు రాష్ట్రాల్లో బ్యాంకులకు సెలవు అయితే ఉంటుంది. పొంగల్ సందర్భంగా తమిళనాడులోని బ్యాంకులకు మనకు హాలిడే అయితే ఉంటుంది. జనవరి పదిహేనో తారీఖు మనకు బుధవారం రావడం జరిగింది. మకర సంక్రాంతి సందర్భంగా ఏపీ, తెలంగాణ, ముగ్ బూహు సందర్భంగా అసోం, తిరువళ్ళూరు డే సందర్భంగా తమిళనాడులో మనకు బ్యాంక్స్ సెలవుల్లో ఉంటాయి. ఇక జనవరి పదహారో తారీఖున మనకు గురువారం రావడం జరిగింది. కనుమ సందర్భంగా ఏపీ, ఉజ్జవర్ తిరునాళ్ళ సందర్భంగా తమిళనాడులో మన బ్యాంక్స్ అనేవి క్లోజ్ అవుతూ ఉంటాయి. ఇక జనవరి పంతొమ్మిదో తారీఖు ఆదివారం దేశవ్యాప్తంగా బ్యాంకులన్నీ కూడా మనకు నార్మల్ హాలిడే. జనవరి ఇరవై రెండో తారీఖున బుధవారం రావడం జరిగింది. సో మనకు ఈమె ఇను ఇరత్పు సందర్భంగా మణిపూర్లో బ్యాంకులకు మనకు సెలవైతే ప్రకటించారు. జనవరి ఇరవై మూడో తారీఖున గురువారం గాన్ నగే సందర్భంగా మణిపూర్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా త్రిపుర, ఒడిశా, పంజాబ్, సిక్కిం, బెంగాల్, జమ్మూ కాశ్మీర్, ఢిల్లీలో బ్యాంకులకు సెలవు అయితే ఉంటుంది. జనవరి ఇరవై ఐదో తేదీన మనకు శనివారం, నాలుగో శనివారం సందర్భంగా దేశవ్యాప్తంగా మనకు బ్యాంక్స్ అయితే క్లోజ్లో ఉంటాయి. జనవరి ఇరవై ఆరో తారీఖున ఆదివారం సందర్భంగా అంటే రిపబ్లిక్ డే సందర్భంగా మనకు బ్యాంకులు క్లోజ్ అవుతూ ఉంటాయి. ఇటు మనకు ఆదివారం మనకు నార్మల్ హాలిడేనే. ఇక జనవరి ముప్పై తారీఖున గురువారం సోనం లోసోర్ సందర్భంగా సిక్కింలో బ్యాంకులు సెలవులు అవుతూ ఉంటాయి. మనకు టోటల్గా మనకు ప్రాంతీయ కావచ్చు, సో జాతీయ కావచ్చు, టోటల్గా మనకైతే పదిహేను రోజుల వరకు బ్యాంక్స్ అయితే క్లోజ్లో ఉంటాయి. సో అంటే ఆయా స్టేట్లను బట్టి, ఆయా పండగలను బట్టి సో మనకు ఈ యొక్క బ్యాంక్స్ మనకు హాలిడేస్ అనేవి ప్రకటించడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మీరు కనుక ఇక చెప్పిన డేట్స్ కనుక మీరు ఫాలో అయ్యి కనుక మీరు బ్యాంక్ దగ్గర వెళ్ళినట్లయితే ఆ టైంలో మీకు బ్యాంక్స్ అనేవి ఓపెన్లో ఉంటాయి. సో మీరు కనుక ఇలా లిస్ట్ తెలుసుకోకుండా వెళ్తే మాత్రం అక్కడ బ్యాంక్ దగ్గరికి వెళ్ళారనుకోండి, అక్కడ మీ టైం అనేది వేస్ట్ అవుతుంది, బ్యాంక్స్ క్లోజ్ ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube channel subscribe daily.